అందరికీ నమస్కారము. నాకు జ్వరం వచ్చింది, ఇన్ని రోజులు వీడియో పెట్టలే. మా బిడ్డ కూడా జ్వరం వచ్చింది, ఆమెనే తీసేది కదా. ఒక వీడియోతో మీ ముంగటికి వచ్చిన. ఇగో ఇవి రసాలట తీసుకొచ్చినాము, పానకం చేసి అట్లు పోసి చూపిస్తాను మీకు. ఇవి పానకం చేస్తాను. ఇది ఇట్లా ఈ జీడి ఇది తీసేసుకోవాలి. ఇది ఇట్లా కడిగిన, మంచిగా కడుక్కున్నా. ఇది ఇట్లా ఇవి ఇట్లా పీసులకు ఇట్లా ఉంటాయి. నేను ఇక గ్యాండాలు రయ్యా, గ్యాండాలు రయ్యకుండా ఇవి ఇట్లా చేసుకోవచ్చు. పప్పు కవ్వంతో రుద్దుకోవచ్చు ఇట్లా, గ్యాండాలు రయ్యకపోతే అట్లా కూడా చేసుకోవచ్చు. అందరి ఇళ్ళలో పప్పు కవ్వం ఉంటుంది. ఇవి రసాలు కదా, ఇట్లనే చేస్తారు. ఇప్పుడు గ్యాండాలు వేస్తారు, అవి గ్యాండాలు వేసే పనులు అవి వేరే ఉంటాయి. ఇవి రసాలు కదా, పిండుకొని ఇవి పప్పు గుత్తితోని ఇట్లా కలుపుకోవచ్చు. ఇక మూడు పండ్లకి ఇంత వచ్చింది, మూడు పండ్లకి ఇక ఇంత వచ్చింది. ఇక వరిపిండి కలుపుకున్నది ఈ విధంగా. ఉప్పు వేసుకోవాలి తగినంత.
కొంచెం దోశల్లాగా వచ్చేటందుకు ఇవి అట్లు అంటాం మేము, పుల్లట్లు అంటాం. ఇగో నేను చక్కెర వేసుకుంటలేను, మిసిరి వేసుకుంటాను. ఇది గ్రైండర్ పట్టి వేసుకుంటే ఇలా కావాల్సినంత. మీరు చక్కెర వేసుకుంటే చక్కెర వేసుకోండి, నేను మిసిరి వేసుకుంటాను. ఇగో ఇట్లా నూనె పెట్టుకోవాలి పెంకకు. ఇట్లా పెట్టుకొని ఇట్లా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకోవాలి ఇట్లా మూత. ఇట్లా తీసుకోవాలి, ఇట్లా తీసుకోవాలి. ఇట్లా. ఇవి మామిడి పండ్ల పానకంకు ఇవి బాగుంటాయి. పూరీలు కూడా బాగానే ఉంటాయి కానీ ఇవి ఇంకా టేస్ట్ బాగుంటాయి. ఇట్లా మూత జర్ర పెట్టి ఇట్లా వస్తాయి. మిసిరి పొడి, మిసిరి పొడి కావాల్సినంత వేసుకోవాలి. ఇలాచీల పొడి కూడా వేసుకోవచ్చు, కొబ్బరి పొడి వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇదిగో. చేసుకోండి. ఇవి పుల్లట్లు అంటాము దీన్ని. మామిడి పళ్ళ జ్యూస్ ఇక అందరికీ తెలుసు. గ్రైండర్ పట్టుకుంటే పట్టుకోవచ్చు, గ్రైండర్ పట్టుకోకపోతే పప్పు గుత్తితో కూడా రుబ్బుకోవచ్చు. ఇట్లా నేను చేసిన విధంగా కూడా చేసుకోవచ్చు. గ్రైండర్ పట్టుకుంటే అదో టేస్ట్ ఉంటుంది, ఇది ఇట్లా చేసుకుంటే ఇదో టేస్ట్ ఉంటుంది అన్నట్టు. ఇది చాలా బాగుంటుంది. మీరు చూడండి, ఒకసారి ట్రై చేయండి. మాకు మొన్నటిదాకా జ్వరాలు వచ్చినాయి, నాకు చాలా జ్వరం వచ్చింది. 15 రోజుల నుంచి ఒకటే జ్వరం, వీడియో పెట్టలేకపోయినా. మా బిడ్డకు కూడా జ్వరమే వచ్చింది. మా బిడ్డనే కదా వీడియో పెట్టేది, జ్వరాలు వచ్చినాయి. ఇది ఈ వీడియోతో మీ ముంగటికి వచ్చిన. లైక్ చేయండి, ఒక లైక్ చేసుకోండి. ఇగో మా మన్మనికి పెడతానా.
చాలా కమ్మ ఉన్నా.
మంచిగా ఉందా టేస్ట్?
చాలా కమ్మ. మీరు కూడా చేసుకోండి, దోశ వాంగోండి.
అటు చూసుకుంటూ చెప్పు.
మీరు కూడా చేసుకోండి, ఇది దోశ వాంగో ఇలా చేసుకోండి. ఇగో నేను చూపెట్టుతా చూడండి. ఇగో.
దోశ మ్యాంగో అంటే.
అలా చూపెట్టిన. ఇంకా లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని, గంట కొట్టండి. వీడియో చూసి గంట కొట్టండి.